సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ప్రాథమికోన్నత పాఠశాల ముబారక్పూర్ ఏ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న పనులను మండల విద్యాధికారి డి.అంజయ్య పరిశీలించారు. విద్యుత్, మైనర్ రిపేరు, మరుగుదొడ్లు, ఇంకుడు గుంత పనులను పరిశీలించారు. పాఠశాల ప్రారంభం నాటికి జూన్ పన్నెండున పాఠశాలలు ప్రారంభమవుతాయి. పాఠశాలలు ప్రారంభం నాటికి సదాశివపేట మండలంలోని నలభై ఐదు పాఠశాలలో యాభై ఏడు పనులను పూర్తి చేసి విద్యార్థులకు సిద్ధంగా ఉంచాలి. అన్ని పాఠశాలలో మౌలిక వసతులు వంద శాతం పూర్తి చేయాలి. కలెక్టర్ గారి ఆదేశం మరియు జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశం ప్రకారం అన్ని పనులను సాధ్యమైనంత త్వరలో పూర్తి చేయాలని తెలియజేయడం జరిగింది.
వాళ్ళు రాలేదు కదా అని.
ఇక్కడ పెయింట్ ఒకటి తిరిగిందా?
పెయింట్ ఒకటి ఆ డివో నుంచి ఫోన్ చేసి సార్ వాళ్ళు.
ఫ్యాన్లు చేంజ్ చేపిస్తున్నా.
ఫ్యాన్లు కొత్త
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 ఇది కూడా
ఇది కూడా కొత్తది. ఒకటి రెండేమో పాత అయింది.
బోర్డు
ఈ డోర్లన్నీ ఆ టైంలో సార్.
ఇది
ఈ బండలు మొత్తం
పోయింది.
సార్ ఇచ్చిన ఛార్జ్ అనుకుంటాడు.
ఏ అంత వైరల్ అంటే ఎంఏఓ ఛార్జా?
అరే మీరు కావచ్చు మరి, ఇక లోకల్ కదా సార్ కూడా. ఈ డోర్స్ తీసేసి ఇవి
ఆహా, మంచిది. ఎంత స్ట్రెంత్ ఎంత ఉన్నా సార్?
ఎంత తక్కువ ఉంది, యాభై యాభై
ఎంత తక్కువ మంచిది. అన్ని కొత్త రేటింగ్.
కొత్త కొత్త ఫ్లోరింగ్ కూడా చేంజ్ చేసినాం. ఇట్లా బాగా రేగడి మట్టి నేల ఇది, ఇట్లా గుంతలు పడతాయి బండలన్నీ. తీసి ఇక్కడేమో కొత్త వేయించింది ఇవి కింద క్లోజ్ చేసి ఇంకా ఆడ బాగుంది. కార్పెంటర్ వర్క్ ఒక్కటే మేము పక్క వాళ్ళకి అవి వేసేసాను.
తీసుకోవచ్చు మీరు.
తీసుకో. ఇది ఇంకుడు గుంత ఇది.
ఆహా, ఇక్కడ ఉంది.
ఇంకుడు గుంత వాటర్ అన్నీ
ఫోటో దిగేది ఓపెన్ చెప్పండి.
ఉంటుంది, ఇట్లనే ఉంటుంది అది క్లోజింగ్ మొత్తం. అందులో అంతా రాళ్ళు.